ఈ వీడియో ప్రతి ఒక్క గ్రూపులల్లో, ఇన్స్టాలో, వాట్సాప్లో షేర్ అవుతుంది. ఒక తండ్రి ఆవేదన ఎట్లా అంటే, బిడ్డ చనిపోయిందని ఆవేదన ఉంది. కానీ ఈ ఘటన ఎక్కడంటే చెప్తా ఒక్క నిమిషం. రాజన్న సిరిసిల్ల, అల్లారు ముద్దుగా పెంచిన కూతురు ప్రేమించి పెళ్లి చేసుకున్నదని ఆయన ఆవేదనను ఫ్లెక్సీ ద్వారా తెంచిన రాజన్న సిరిసిల్ల జిల్లాలో. తండ్రి ఆవేదన ఎట్లుంటుందో చూపిస్తా ఒక్క నిమిషం.
అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డను ఓ దొంగలు మోసం చేసిరు, ట్రాప్ చేసిరు నా అమ్మాయిని. నా అమ్మాయిని ట్రాప్ చేసి మోసం చేసిరు. అమ్మలారా, అక్కలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళ పొడిసాటి చేసిర్రు. అమ్మలారా, బిడ్డలారా, నా బిడ్డను బీటెక్ అని మంచి కాలేజీలో చదివించిన. అమ్మలారా, అయ్యా, ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకుర్రి.
బిడ్డను బీటెక్ చదువుతున్న అవ్వయ్య బాట వినకుండా లవ్ మ్యారేజ్ చేసింది. ఇన్ని సంవత్సరాలు బీటెక్ రాక చదివిస్తే వాళ్ళకి ఎన్ని పైసలు ఓడిచినాయి ఏదో కథ. ఇప్పుడు గుతం సోయి లేకుండా వేరేటోడికి ఈ మధ్యలో సంవత్సరం లోపల పరిచయమైన ఎట్లా పెళ్లి చేసుకుంటుంది అమ్మాయి? ఈ రోజులలో మొత్తం అమ్మాయిలు చెడిపోతుర్రు దీనివల్ల.
అయ్యలారా,
మీ మమ్మీ ఎంత ఏడుతుందో ఆవేదన తెలుస్తుందా?
బతుకులు మీరు బతకండి. తల్లిదండ్రులకు అన్యాయం చేయకుర్రి. అమ్మా, దండం పెడతా.
కాలు మొక్తా అంటుండు బాబు పాపం.
అయ్యా, దండం పెడతా.
అవ్వలారయ్య, అక్కలారయ్య, దండం పెడతా, కాలు మొక్తా అంటుండు పాపం. ఈ అమ్మాయి పేరు వచ్చి సిలువేరి అనుష అట. 2006, 2024లో మ్యారేజ్ అయింది. అమ్మాయి మేజరే, కానీ కొందరేమో అమ్మాయి వైపు సానుభూతి చూపెడుతుర్రు. ఈ అమ్మాయి మీద ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు పేరెంట్స్ అయినా. కొందరేమో పేరెంట్స్ ఇట్లా చేస్తారా, పెళ్ళి చేసుకుంటే చేసుకొని అనుకుంటారు. కొందరేమో అమ్మాయికి కొంచెం బుద్ధి ఉండాలి, మా నాన్న గిన్ని రోజుల సంది పెంచిండు అదే అనుకుంటా. ఒక వీడియో పెడతా.
ఉన్నారు. అమ్మాయి పాపం తనకు నచ్చిన పెళ్లి చేసుకోవడం తప్పేముందని చెప్పి దానికి పేరెంట్స్ ఇట్లా చేస్తారా, మరి వీళ్ళు శాడిస్ట్ పేరెంట్ లా ఉన్నారు, ఇలాంటి వాళ్ళు అసలు ఏ కూతురికి కానీ ఏ కొడుక్కి కానీ ఇలా ఉండకూడదు అని చెప్పి అంటున్నారు. ఎట్ ఏ టైము ఆ తండ్రి ఆవేదనను చూడండి, ఆ తల్లిదండ్రులు పడే బాధను చూడండి ధైర్యం చెప్పాలి ఇలాంటి టైంలో, కూతురు ఇలా చేయకూడదు, దానికి బలుపు పొగరు అది ఇది అని చెప్పి ఆ అమ్మాయిని తిడతాం.
అని కొందరు అంటుర్రు.
గమ్మత్ ఏంటంటే నేను చాలా సందర్భాల్లో ఇట్లా అఫేర్ల విషయం కానీ, పెళ్ళిళ్ళు, ప్రేమలు, లేచిపోవడాలు, విడాకులు అవ్వడాలు, ఎక్కడికి వచ్చినా నేను మగాన్నే సపోర్ట్ చేసుకుంటూ వచ్చినా. కానీ ఈసారి మాత్రం నాకు అమ్మాయి వైపు స్టాండ్ తీసుకోవాలనిపిస్తుంది.
ఎందుకంటే ఆ అమ్మాయి మేజరు. ఇక్కడ తల్లిదండ్రులు నిజంగా వాళ్ళకి అంత ప్రేమ ఉంటే, నేను కాదన్ను, ఉండే ఉంటది, బట్ అంత నిజంగా ప్రేమ ఉంటే బీటెక్ చదివిస్తా ఉన్నారు. ఆ అమ్మాయి తోటి ఏదో సందర్భంలో ఇప్పుడు గబుక్కున అమ్మాయి అంటే డైరెక్ట్ గా చెప్ప పెట్టకుండా, నాన్న నేను బడికే పోతాను, నాన్న నేను బడికే పోతాను, బడికి తప్ప ఎటు పోవట్లేదు అని చెప్పి ఆ అమ్మాయి వీళ్ళని
నమ్మించి మోసం చేసింది అమ్మాయి.
డౌట్ రాకుండా ఒక అబ్బాయి
ఒక డౌట్ రాకుండా ఫోన్ మాట్లాడకుండా నమ్మించి మోసం చేసింది అమ్మాయి.
తొందరలో వీళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారన్న సంకేతం ఈ తల్లిదండ్రులకి రాలేదు అంటే నాకైతే నమ్మబుద్ధి అవ్వట్లేదు.
నమ్మబుద్దారు. పేరెంట్స్ తెలియకుండా లవ్ ఎట్లా చేస్తారు? ఫోన్ ఎట్లా కొనిచ్చారు పేరెంట్స్?
ఏదో రూపంలో ఆ అమ్మాయికి సంబంధించి ఆ అబ్బాయికి మధ్యలో ఉన్న అఫైర్ గురించి తల్లిదండ్రులకు తెలిసే ఉంటది. తెలుస్తుంది అంత, ఏ తల్లిదండ్రులకైనా తెలుస్తుంది. తెలిసినప్పుడు నిజంగా వీళ్ళకి అంత ప్రేమ ఉంటే ఒక మాట, అమ్మాయి ఇప్పుడు నువ్వు బీటెక్ ఫస్ట్ ఇయరే కదా, నీ బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నువ్వు ఒక మంచి సాఫ్ట్వేర్ జాబ్ తెచ్చుకుంటావా, లేకపోతే నీకు సంబంధించిన సివిల్ డిపార్ట్మెంట్లో తెచ్చుకుంటావా, లేకపోతే ఇంకేమన్నా ప్రైవేట్ జాబ్ తెచ్చుకుంటావా?